Sirikonda మండలం సత్యశోధక్ పాఠశాలలో ఈరోజు విద్యార్థులలో విషయ పరిజ్ఞానం పరీక్షించుటకు అంతర్లీనంగా ఉన్న ప్రతిభా సామర్థ్యాలను పోటీ పరీక్షలు వెలికితీస్తాయని నిజామాబాద్ సబ్ డివిజన్ తపాలా శాఖ సహాయ పర్యవేక్షకులు సుష్మితా బెనర్జీ అన్నారు. కేంద్ర తపాలా శాఖ తరపున దీన్ దయాళ్ స్పర్శ్ యోజన రాష్ట్ర స్థాయి జనరల్ నాలెడ్జ్ పోటీ పరీక్షను నేడు సత్యశోధక్ పాఠశాల నిర్వహించడం జరిగింది. వారు మాట్లాడుతూ, పాఠశాల స్థాయిలో పోటీ పరీక్షలపై పట్టు ఉంటే ఉన్నత చదువులు రాణించవచ్చని, తపాలా శాఖ ఫిలాటలీ అకౌంట్ ఉన్న 6 నుండి 9వ తరగతి చదువుకున్న విద్యార్థులకు ప్రతి సంవత్సరం పోటీ పరీక్ష నిర్వహించబడుతుందన్నారు. విద్యార్థులలో తపాలా శాఖ పైన అవగాహన, స్టాంపుల సేకరణ అలవాటును పెంపొందించి విజేతలైన వారికి ఉపకార వేతనాలు అందించి ప్రోత్సహిస్తుందన్నారు. ఈ పరీక్షల వలన విద్యార్థులకు పోటీతత్వం అలవడుతుందని, తద్వారా భవిష్యత్తులో ఉన్నత స్థాయిలో స్థిరపడుటకు అవకాశం ఉంటుందన్నారు. విద్యార్థులు తపాలా సంస్థ యొక్క ప్రయోజనాలను తెలుసుకుని సద్వినియోగం చేసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో పాఠశాల principal are Narsaiah, Nizamabad Indrabai Darpalli sub post masters Naveen, Srujan, Nitin Reddy, తపాలా శాఖ ప్రతినిధులు గోపాల్, లింగం, రవి, నరేందర్, పాఠశాల ఉపాధ్యాయులు గంగారెడ్డి, రాజు, శంకర్, రవి, శ్రీధర్, జీవన్ తదితరులు పాల్గొన్నారు.